హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మేమైతే విజయవాడలో ఇల్లు అయితే మారాము. వేరే అద్దింటికైతే వచ్చామండి. మా వారికి ఆఫీసు, మా పిల్లల స్కూలు దగ్గరలో ఉన్న ఇల్లు అయితే తీసుకున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు. మా ఇల్లు చూపిస్తాను చూడండి. ఈ నెల 28న ఇంటికైతే వచ్చామండి. ఆ రోజు మంచి ముహూర్తం, ఇంకా ముహూర్తం ప్రకారం ఇంట్లోకి అయితే వచ్చేసాము. ఈ ఇల్లు మేము ఖాళీగా ఉంటున్న ఇల్లు అయితే చూపిస్తున్నామండి. ఇంకా మేము సామాన్లు అయితే తీసుకురాలేదు. సామాన్లు తీసుకొచ్చి ఇల్లు సర్దుకున్న తర్వాత హోమ్ టూర్ చేసి చూపిస్తానండి. మా ఇల్లు అయితే చూడండి. మా ఇల్లు అయితే చాలా బాగుంది అండి. ఫస్ట్ అయితే మేము చాలా ఇల్లులు చూసాం, కానీ కొన్ని ఇల్లులు అయితే నచ్చలేదండి. మాకైతే ఈ ఇల్లు చూడంగానే ఎంత బాగా నచ్చిందంటే అంత బాగా నచ్చిందండి. మెయిన్ మా పిల్లలకు బాగా నచ్చింది. మా పిల్లల ఫ్రెండ్స్ అయితే అందరూ ఈ వీధిలోనే ఉన్నారు. ఇంకా స్కూల్ కూడా చాలా దగ్గర. మా ఇంటికి ఎదురుగా చాలా షాపులే ఉన్నాయండి, అందుబాటులో అన్నీ ఉన్నాయి. ఇంకా అందుకే మాకు ఇల్లు నచ్చిందని ఈ ఇల్లు అయితే తీసుకున్నాము.
ఇంకొక కబోర్డ్స్ కబోర్డ్స్ ఇచ్చారు. అయితే ఒక బీరువా ఒకటి. ఇక్కడైతే ఒక సింక్ ఒకటి ఉంది. ఫ్రీజర్ ఒకటి.
చూసుకోవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము కొత్త ఇంటికి వచ్చాం. చూడండి చూడండి. చూపిస్తానా అమ్మా?
మా కొత్త అద్దిల్లు అయితే ఇదండి. ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.